నమస్కారం, M4TV news కి స్వాగతం.
కాషాయ జెండా రెపరెపలాడేందుకు మండుటెండలో పెద్దాయన ప్రచారం. అదే బాటలో ఆయన సైన్యం కదలికలు. ప్రత్యర్థులకు అందని విధంగా ముందడుగు. ప్రధాని నరేంద్ర మోడీ అంటే ముధోల్ వాసులకు అమితమైన ప్రేమ. ఎన్నో సంవత్సరాల నుండి ఎంపీ ఎన్నికల్లో ఇక్కడ కాషాయ జెండాదే పైచేయి. ఇక ఇప్పుడైతే బీజేపీ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ఉన్నారు. నియోజకవర్గంలో 1,30,000 ఓట్లే లక్ష్యంగా ఆయన దూసుకుపోతున్నారు. గత కొన్ని రోజుల నుండి ఎమ్మెల్యే పటేల్ అవిశ్రాంతంగా శ్రమిస్తున్నారు. మరోమారు కాషాయ యోధుల కల నెరవేరడం కోసం ఎన్నికల యుద్ధంలో తీరిక లేకుండా దూసుకుపోతున్నారు కాషాయ సైన్యాధిపతి రామన్న. ఇక యుద్ధానికి సమయం 6 రోజులే ఉండడంతో గ్రామ గ్రామాన బీజేపీ సైన్యాన్ని సమాయత్తపరుస్తున్నారు. మండల కమిటీలు, మహిళా మోర్చా, కిసాన్ మోర్చా, బీసీ మోర్చా, ఎస్సీ మోర్చా, ఇలా ఒకటేమిటి అన్ని రకాల కాషాయ యోధులు ప్రజాక్షేత్రంలో ప్రత్యర్థులకు దీటుగా ముందుకు సాగుతున్నారు. వీరికి తోడు అనుక్షణం దేశం కోసం పరితపించే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, హిందూ వాహిని, వాటి అనుబంధ విభాగాలు తమదైన శైలిలో ప్రచార పర్వాన్ని ప్రారంభించాయి. కాషాయ దళపతి రామన్న మరోమారు తన సత్తా చాటడానికి అస్త్రశస్త్రాలను సంధించారు. ఓవైపు తన సైన్యానికి సూచనలిస్తూ ప్రజాక్షేత్రంలో బాహుబలిలా దూసుకుపోతున్నారు పవార్ రామారావు. ప్రత్యర్థి కాంగ్రెస్ ఇక్కడ బలంగా ఉన్న బీజేపీ సైన్యాన్ని ఢీకొట్టడానికి మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి, మరో మాజీ ఎమ్మెల్యే కేంద్ర మంత్రి వేణుగోపాలాచారి, అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ బరిలో ఉన్న మాజీ ఎమ్మెల్యే నారాయణరావు పటేల్ను ఒక్క తాటిపైకి తెచ్చింది. రాజకీయాల్లో అపార అనుభవం ఉన్న వీరి ముగ్గురిని ఢీకొట్టడానికి ఒకే ఒక్కడు, అదే మన రామన్న ముందుకెళ్తున్నాడు. ఈసారి అంచనాలకు అందని విధంగా ముధోల్లో బీజేపీ ప్రభంజనం సృష్టిస్తామని బీజేపీ నాయకులు అంటున్నారు. మండు టెండలో పెద్దాయన రామన్న ప్రచారం చేయడం తీరిక లేకుండా కార్యకర్తలతో సమీక్షలు నిర్వహిస్తున్నారు. ప్రచార పర్వం దగ్గర పడుతున్న కొద్దీ గ్రామాల్లో బీజేపీ కార్యకర్తలు మరింత ముందుకెళ్లడానికి ప్రణాళికలు రచిస్తున్నారు. ఇక దీన్ని బట్టి చూస్తుంటే ముధోల్లో మరోమారు కాషాయ ప్రభంజనమే అనిపిస్తుంది.